ఈరోజు మనం మేగడోన గ్రామం, పెద్ద కడుపుర మండలం, కర్నూలు జిల్లాలో ఉన్న మేగడోన గ్రామంలో ఉన్న మహాదేవప్ప బోయ మహాదేవప్ప గారికి Apsa eighty ఇవ్వడం జరిగింది. ఆయన ఈ యొక్క పత్తి పొలంలో వాడడం జరిగింది. ఈ యొక్క ప Apsa eighty అనేది ఎలా పనిచేస్తుందో ఆయన మాటల్లోనే విందాం. మహాదేవ్ గారు, ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు Apsa eighty?
ఇది అన్న పత్తి వేసినప్పటి నుండి వాడుతున్నాము. మొత్తం స్ప్రే మందులు వాడుతున్నాము, అడుగు మందులకు వేస్తున్నాము. బాగా గ్రోతింగ్ కానీ చిగురు కానీ బాగానే వస్తుందన్న. బాగా పనిచేస్తుంది. కాయ కానీ పూత కానీ కాయగా బాగానే పట్టిందన్న. చూడుగా కాయ అన్న. ఏ మందులకైనా వేసుకోవచ్చు, ఏ పంటకైనా వాడుకోవచ్చు అన్న.
ఏ ఏ పంటలకు వాడినారు మీరు?
అన్న నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే పత్తి, ఉల్లిగడ్డకి, ఇక్కడ పక్కనే ఉంది ఉల్లిగడ్డకి కానీ వేసినానన్న. కావాల్సింటే చూడండి.
ఎట్లుండదు ఇది? ఏరే రైతులు వాడుకోవచ్చా ఇది?
వేరే రైతులకు కానీ వాడుకోవచ్చు అన్న, ఏ ఊరన్నా వాడుకోవచ్చు ఇది.
ఓకే, thank you అండి.